చైత్రమాసంలో ఒక్కోసారి హఠాత్తుగా వర్షాలు పడుతుంటాయి. ప్రాచీన భారతీయ జ్యోతిష శాస్త్ర పండితులు హఠాత్తుగా వచ్చే ఇలాంటి అకాల వర్షాల రాకను ముందుగానే తెలుసుకునే కొన్ని సూచనలు తెలియజేశారు. అవేంటంటే, చీమలు తమ కంతల నుండి గుడ్లను తీసుకుని వరుసలలో ఆందోళనగా ఇంకొక ప్రదేశానికి వెళ్ళిపోతూ ఉంటాయి. పచ్చగడ్డి పరకలపైన సర్పాలు దొర్లుతూ లేదా పాకుతూ కనిపిస్తాయి. పిల్లలు నేలను గీకుతూ కనిపిస్తారు. తొండలు తమ దగ్గరలో ఉన్న చెట్టు యొక్క పై కొమ్మను ఎక్కి ఆకాశంలోకి మిర్రి మిర్రి చూస్తుంటాయి. ఆవులు తరచుగా ఆకాశంలోకి చూస్తుంటాయి. కాకులు పగటి పూట అదే పనిగా అరుస్తాయి. గొర్రెలు తమ చావిడి నుండి బయటకు వెళ్ళటానికి ఇష్టపడవు. చెవుల్ని నిక్కబొడుచుకుని నేలను కాళ్లతో తంతూ ఉంటాయి. కుక్కలు ఇంటి పైకి వెళ్లి ఆకాశం వైపు చూస్తూ మొరుగుతాయి. చేపలు నీళ్ల నుండి పైకి ఎగురుతాయి. పక్షులు అక్కడక్కడ నీళ్లు ఉన్న గుంటలలో స్నానాలు చేస్తూ కనిపిస్తాయి. తీగల యొక్క మరియు చెట్ల యొక్క లేత ఆకుల తొడిమలు పెరుగుతూ ఆకాశం వైపు చూస్తూ కనిపిస్తాయి. సూర్యోదయం లేదా సూర్యసప్త సమయంలో నెమలి, చిలక లేదా నీలి రంగుల్లో మబ్బు కనిపిస్తుంది. పర్వతాలు, మొసళ్లు, ఎలుగుబంటి, చేప ఆకారాలలో ఆకాశంలోని మబ్బులు కనిపిస్తాయి. కొన్నిసార్లు ఈ మబ్బులు పొరలు పొరలుగా కనిపిస్తాయి. దూరం నుండి కనబడే పర్వతాలు లేదా కొండలు నీలం రంగులో కనబడతాయి. ఈశాన్య దిశలో పగటిపూట మెరుపులు కనిపిస్తాయి. పగటిపూట పొడవుగా కడ్డీ ఆకారంలో ఉండి ఎరుపు రంగులో ఉండే మెరుపు ఆకాశంలో కనిపిస్తుంది. చంద్రుడి రంగు పావురాయి కన్ను లేదా తేనె రంగులో ఉంటుంది. చంద్రబింబం చుట్టూ ఎరుపు రంగులో ఉండే వృత్తాకార గీత కనిపిస్తుంది. ఇక వర్షాకాలం విషయానికి వస్తే మధ్యాహ్న సూర్యుడు విపరీతమైన ఎండను ప్రసాదిస్తే చాలా తొందరలో వర్షం రాబోతుందని గుర్తించాలి. ఇళ్లల్లో ఉండే ఉప్పురాళ్లు కరుగుతున్నట్లయితే త్వరలో వర్షం రాబోతుందని అర్థం చేసుకోవాలి. సాధారణంగా ఋతుపవనాల ప్రభావం ప్రారంభం కాగానే వర్షాకాలంలో ఆకాశంలో తరచుగా ఇంద్రధనస్సులు కనిపిస్తుంటాయి. వర్షాకాలంలో పగటిపూట పశ్చిమ దిక్కులో ఇంద్రధనస్సు కనిపించినట్లయితే తప్పక వర్షం కురుస్తుంది. అలా కాకుండా తూర్పు దిక్కులో కనిపించినట్లయితే అల్ప వర్షపాతం ఉంటుంది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.